గణనాథుని ఆశీస్సులు ప్రజలందరిపై ఎల్లవేళలా ఉండాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆకాంక్షించారు. వినాయక చవితి సందర్భంగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని ఆయా డివిజన్లో ఏర్పాటు చేసిన గణేష్ మండపాలను మంత్రి నారాయణ సందర్శించారు. ఆయా డివిజన్లలోని వినాయక ప్రతిమల వద్దకు విచ్చేసిన రాష్ట్ర మంత్రి నారాయణకు గణేశోత్సవ కమిటీ నిర్వాహకులు సాలువాలు కప్పి ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా మంత్రి సిటీ నియోజకవర్గ పరిధిలోని నలభై ఐదవ డివిజన్లోని రామ్మూర్తి నగర్లో చిరంజీవి యూత్ ఆధ్వర్యంలో, జేమ్స్ గార్డెన్లో శ్రవణ్ ఉదయ్ యూత్ ఆధ్వర్యంలో, ఎనిమిదవ డివిజన్లోని సీఆర్పీ డొంకలో ఎస్ఎస్ఆర్ యూత్ ఆధ్వర్యంలో, ఎనిమిదవ డివిజన్లోని రేబాలవారి స్ట్రీట్లో సింహపురి క్లాత్ మార్చెంట్ వారి ఆధ్వర్యంలో, పదవ డివిజన్లోని కోదండరామాపురంలో గల్లి గణేష్ యూత్ ఆధ్వర్యంలో అత్యంత సుందరంగా వినాయక మండపాలను, గణనాథుని ప్రతిమలను తీర్చిదిద్దారు. ఆయా ప్రాంతాల్లోని వినాయక మండపాలను సందర్శించి గణనాథులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి నారాయణకు ఆయా డివిజన్ల పరిధిలోని గణేశోత్సవ కమిటీ నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ గణనాథుని కృపాకటాక్షాలతో రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మంత్రి నారాయణతో ఫోటోలు దిగేందుకు పోటీపడ్డారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ మంత్రి నారాయణ ముందుకు సాగారు. గణేశోత్సవ కమిటీ నిర్వాహకులను మంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతరెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అఖిల నారాయణ నామధేయస్య సకుటుంబానాం
మనోజ్ మనోజ్ డౌన్ చేయి డౌన్ చేయి. రోహిత్ ఇట్రా ఇట్రా ఇట్రా.
ప్రేమ
మనోజ్ మనోజ్ డౌన్ చేయి డౌన్ చేయి. రోహిత్ ఇట్రా ఇట్రా ఇట్రా.
ప్రేమ
ఆజా ఆజా ఆజా, ఆగే బడ ఆగే బడ.
గిరణా పడ్డాయి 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 పడింది.